రెండవ పేతురు రెండవ అధ్యాయం రెండవ పేతురు రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూద్దాం.
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
నీతిమంతుడగు లోతును తప్పించెను. ఎక్కడి నుంచి తప్పించారు ఆయన? సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోతున్నాయి అగ్నిగంధకాలతో. అలాంటి పరిస్థితుల్లో దేవుడు లోతును తప్పించారు. లోతును లోతు ఎవరంట? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. నీతిమంతుడు అంటే చిన్న విషయమా? ఈ లోకంలో మంచి వాళ్ళు ఉంటారు, కానీ అది సరిపోదు. మంచి వాళ్ళు పరిశుద్ధ రక్తంలో, యేసే రక్తంలో కడగబడి నీతిమంతులుగా మార్చబడాలి. Next level. నీతిమంతులుగా ఉంటే సరిపోదు, నీతిమంతులు మరలా పరిశుద్ధులుగా మార్చబడాలి. అన్నిటికంటే ఫైనల్ స్టెప్ ఏంటి? పరిశుద్ధులు. అన్నిటికంటే ఫైనల్ గ్రూప్ ఎవరు? పరిశుద్ధులు. ఇక్కడ ఒక మర్మం ఉంటది, ఎవరు పట్టుకోరు. లోతును దేవుడు తప్పించారు చాలా భయంకరమైన అగ్నిగంధకాలతో, దేవుని కోపావేశంలోంచి, దేవుని ఉగ్రతలోంచి దేవుడు లోతుని ఇలా తప్పించేశారు. ఇక్కడ స్పష్టంగా అదే ఉంది, లోతును తప్పించెను. అయితే లోతు తప్పించబడడానికి ఒక రహస్యం ఉంది. లోతు నీతిమంతుడే, కానీ దేవుని ఉగ్రతలోంచి తప్పించబడటానికి తన భక్తి సరిపోదు. చాలా ప్రాముఖ్యం ఇది, మర్మంతో కూడిన సందేశం. ఇది అందిందా నీకు, అర్థమైందా, నీ జన్మధన్యమైపోతుంది. లోతు నీతిమంతుడే, కానీ దేవుని ఉగ్రత నుంచి తప్పించబడే అంత భక్తి లోతులో లేదు. ఎలా చెప్పగలరన్నయ్య? అది బైబిల్లో ఉంది కదా, లోతును తప్పించారని. సరే, ఇంకో వచనం చూపిస్తాను దానికి, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఆదికాండం పంతొమ్మిది ఆదికాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిది చూడండి ఒకసారి.
దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని
దేవుడు ఆ పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని
లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను.
ఆ ఆ ఆ ఇది మర్మం, ఇది కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వచనాల్లో లోతు తప్పించబడ్డాడు అనే పదం కామన్గా ఉందా లేదా? కానీ దేవుడు లోతు అక్కడ ఉన్నారు కొత్త నిబంధనలో వచనంలో. ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యవర్తి అయిన అబ్రహాం కనబడుతున్నాడు.
ప్రియదేవుని పిల్లారా, ఇప్పుడు లోతు తప్పించబడాలి. సొదొమ గొమొర్రాలు భయంకరమైన పాపంతో ఉండిపోయినాయి. ఉగ్రతని దేవుడు పరలోకం నుంచి ఉగ్రత కుమ్మరించారు. దేవుని కోపం చాలా హైరేంజ్లో ఉంటది. అగ్నిగంధకాలతో కాల్చి బూడి చేశారు కోపంతో. సొదొమ గొమొర్రాలు ఉన్న పశువులు, పంటలు మొత్తం కాలిపోయినాయండి. అలా కాలిపోతున్న సమయంలో లోతు కూడా అక్కడే ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు. ఖచ్చితంగా చచ్చిపోవాలి, ఖచ్చితంగా ఉగ్రత పాలవ్వాలి. కానీ ఎందుకు తప్పించారో తెలుసా? నీతిమంతుడే, కానీ పరిశుద్ధుడు కాదు. ఆ నీతిమంతుడు తప్పించబడటానికి పరిశుద్ధుడైన అబ్రహాము ప్రార్థన అడ్డుపడింది. పరిశుద్ధుడైన అబ్రహాము చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించారు. కాబట్టి దేవుడు లోతు ప్రార్థన అంగీకరించాల. ప్రార్థన చేసే ఉంటాడు ఖచ్చితంగా. మనము ఆ ఆదికాండం చదివినప్పుడు, దేవదూతలు వెళ్ళినప్పుడు బతిమలాడుకుంటూ నన్ను కూడా కొంచెం అటు పంపించండి, ఇవన్నీ మనం చేశాడు. అదంతా ప్రార్థన కిందే వస్తుంది. భక్తిపరుడే, ప్రార్థనాపరుడే, నీతిమంతుడే బైబిలే సెలవిస్తుంది. కానీ సరిపోవట్లేదు. బండి వెళ్తానికి సరిపోనప్పుడు పక్కన వ్యక్తి ఎలా సహాయం తీసుకొని బండి నడిపించాడో లోకపరంగా లోతు తప్పించబడటానికి అబ్రహాము ప్రార్థన అవసరమైంది. అబ్రహాము యొక్క పరిశుద్ధుడైన అబ్రహాము యొక్క విజ్ఞాపన అవసరమైంది. అది కంప్లీట్ అయిన తర్వాతే, అది విన్న తర్వాతే దేవుడు లోతును తప్పించారు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇది కొంచెం మర్మంతో కూడిన విషయాలు కాబట్టి అందరికీ మర్మాలు అర్థం కావు. అందుకే బోధకులను దేవుడు ఏర్పాటు చేశారు, సేవకులను ఏర్పాటు చేశారు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు వచనాలు చూపించిన తర్వాత మీలో ఎవరైనా లోతు తనకు తాను స్వయంగా తప్పించబడ్డాడు అని చెప్పగలరా? మీలో ఎవరైనా లోతు తన భక్తిని బట్టి, తన నీతిని బట్టి, తన తన మంచి మనస్సాక్షిని బట్టి దేవుడు అతన్ని తప్పించారు అని చెప్పే ధైర్యం మీకుందా? లేదు. ఎందుకని అబ్రహాం గురించి ఆ వచనం లేకపోతే ఖచ్చితంగా మనం చెప్పేసాం. కాబట్టి ఇప్పుడు పరిశుద్ధులు కావాలి భూమి మీద. ఖచ్చితంగా దేవునికి పరిశుద్ధులు కావాలి. నీతిమంతులు సరిపోరు, మంచి వాళ్ళు సరిపోరు, మంచి వాళ్ళ భక్తి, నీతిమంతుల భక్తి కూడా సరిపోదు. ఖచ్చితంగా పరిశుద్ధులకే దేవుడు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పరిశుద్ధుల ప్రార్థనకు చాలా పవర్ ఉంటుంది, పరిశుద్ధుల విజ్ఞాపనకు చాలా పవర్ ఉంటుంది, పరిశుద్ధుల యొక్క సహవాసానికి చాలా పవర్ ఉంటుంది బైబిల్ ప్రకారం. మీకు ఒకసారి క్లారిటీ ఇవ్వడం కోసం చూపిస్తాను. ప్రకటన గ్రంథం తీయండి ఒకసారి, ఏడు ఎనిమిది చూద్దాం.
ఆయన వచ్చి సింహాసనమునందు
ఆయన వచ్చి సింహాసనమునందు
ఆసీనుడై ఉండి వాని కుడి చేతిలో నుండి
ఆసీనుడై ఉండు వాని కుడి చేతిలో నుండి గ్రంథం తీసుకొనెను.
ఆ గ్రంథమును తీసుకొనెను. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండి
ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను, వీణలను, ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న
సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను
ఆ ఇరవై నలుగురు పెద్దలను
ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి.
సాగిలపడిరి. ఆ పాత్రలు
పరిశుద్ధుల ప్రార్థనలు.
పరిశుద్ధుల ప్రార్థనలు.
ప్రార్థన.
పరలోకంలో జరిగిన సన్నివేశం ఇది. అక్కడ పాత్రలు పట్టుకొని ఉన్నారు. ఆ పాత్రలు ఏమున్నాయి? పరిశుద్ధుల ప్రార్థనలు. భూమి మీద పరిశుద్ధులుగా మార్చబడి పరిశుద్ధులుగా జీవిస్తూ పరిశుద్ధులుగా చేసిన ప్రార్థనలు. పరిశుద్ధుల ప్రార్థనకి అంత ప్రాముఖ్యత ఇస్తారు. పరిశుద్ధుల ప్రార్థన చాలా హై రేంజ్. పరిశుద్ధంగా ఉన్నవారు మాత్రమే దేవుని చేత వీళ్ళు పరిశుద్ధులు అనబడిన వాళ్ళ మాత్రమే వాళ్ళ ప్రార్థనే దేవుడు అంగీకరించి హై రేంజ్లో పరలోకంలో కూడా వాళ్ళ గురించి చెప్తారు. వాళ్ళకి హై రేంజ్లో ఆధిక్యతలు ఉంటాయి. ఇప్పుడు దేవుని పిల్లరా, నీతిగా ఉంటే సరిపోదు. మంచితనం ఫస్ట్, మంచి తర్వాత నీతి, నీతి తర్వాత పరిశుద్ధత. దేవుడు కోరుకునేది మన దగ్గర నుంచి పరిశుద్ధత. నేను పరిశుద్ధున్నై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. నేను మిమ్మల్ని పిలిచిందే పరిశుద్ధంగా జీవించడానికి. ఆయనకి పరిశుద్ధత అంటే చాలా ఇష్టం. ఎక్కడ మీరు బైబిల్ మొత్తం ఒకసారి చదివితే పరిశుద్ధ పట్టణం, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ సింహాసనం, పరిశుద్ధ నామం, పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ మందిరం, పరిశుద్ధ దూతలు, అన్ని పరిశుద్ధతేనండి బాబు, అన్ని పరిశుద్ధతే. ఆయనకి అంత పిచ్చి పరిశుద్ధత అంటే. బైబిల్ మొత్తం మీద యెషయా గ్రంథంలో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయన వ్యక్తిత్వంలో చాలా ఉన్నప్పటికీ మంచివాడు ఆయన, నీతిమంతుడు, యథార్థవంతుడు, ఎన్నో లక్షణాలు ఉన్నప్పటికీ దేవదూతలు దేవునికి నచ్చినట్లు పరిశుద్ధతనే హైలైట్ చేస్తున్నాయి ఆరాధన చేసేటప్పుడు. కాబట్టి మన దేవునికి ఇష్టమైన పదం, ఇష్టమైన ప్రదేశం లేదా ఇష్టమైనది లక్షణం ఏంటంటే పరిశుద్ధత. ఎవరైతే అలాగా దేవుని నిమిత్తం పరిశుద్ధంగా జీవిస్తూ, పరిశుద్ధంగా బ్రతుకుతూ, పరిశుద్ధతని కాపాడుకుంటూ ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన దేవుని హృదయాన్ని తాకుతుందండి. వాళ్ళ ప్రార్థన సింహాసనాన్ని కదిలిస్తుందండి. వాళ్ళ ప్రార్థన దేవుని నిర్ణయాన్ని కూడా మార్చేలాగా చేస్తుందండి పరిశుద్ధుల ప్రార్థన. గట్టిగా చెప్పలు కూడా జన్మ. మీకు ఒక వ్యక్తిని చూపించాను. లోతు నీతిమంతుడే, భక్తిపరుడే, ప్రార్థనాపరుడే, దైవ దర్శనం ఉన్న వ్యక్తే అయినప్పటికీ అతను తప్పించబడటానికి, అతను ఉగ్రత నుంచి రక్షించబడటానికి పరిశుద్ధుడైన అబ్రహాము ప్రార్థన ఖచ్చితంగా అవసరమైంది. దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని అబ్రహాము ప్రార్థన, పరిశుద్ధుడైన తన దాసుడైన అబ్రహాము ప్రార్థన విని లోతుని కాపాడారు. లోతు రెచ్చిపోవడానికి ఏమైనా ఉందా? లోతు చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? చెప్పాలి. ఈ బండి పైకి తీసుకెళ్ళినవాడు పక్కనోడు హెల్ప్ తీసుకొని పైకి ఎక్కి ఇలా అంటే అటువైపుకి వెళ్ళి తోస్తాడు బండిని, ఇటువైపు పడతాడు వీడు.
మళ్ళీ కిందకి వెళ్ళిపోతాడు వాడు. ఎందుకని? అరే నేను కష్టపడి తోస్తే నువ్వు మళ్ళీ రెచ్చిపోవడానికి ఏముందిరా అంటారా లేదా? కాబట్టి లోతుని అబ్రహామును గుర్తు చేసుకోండి, ఫస్ట్ ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇద్దరు వ్యక్తుల్ని. మొదటి సమూయేలు పదహారు పదమూడు.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
అభిషేకం చేశాను.
నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను.
ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. యవన వయసులోనే దావీదు అభిషేకించబడ్డాడు. ఎవరి చేత? పెద్ద ప్రవక్త చేత. తర్వాత ఆత్మను కూడా పొందుకున్నాడు, దేవుని ఆత్మని. ఈ వచనం ప్రకారం దావీదు ఎవరు? అభిషేకం పొందుకున్న వ్యక్తి. దావీదు ఎవరు? ఆత్మ పొందుకున్న వ్యక్తి. అంటే ఇప్పుడు రెండు హై రేంజ్ క్వాలిటీస్ ఉన్నాయి. అభిషేకం ఉంది, హై రేంజ్ అభిషేకం. రెండోది దేవుని ఆత్మ పొందుకున్న వ్యక్తి దావీదు. ఇప్పుడు ఈ దావీదుకి ఒకరోజు పరిస్థితి బాగోక శత్రువులు తరుముతున్నప్పుడు ఈ దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా కాపాడండి, నేను మీ దాసుణ్ణి, నేను మీ సేవకుణ్ణి, రక్షించండి, విడిపించండి, శత్రువుల నుంచి కాపాడండి, వీళ్ళు పన్నాగాలు వేస్తున్నారు నా మీద అని ఎంతసేపు ప్రార్థన చేసినా నేనేను ఎనరా వినండి, నేనే నిన్న ప్రభువా ఈ అభిషేకం ఉన్న సేవకుణ్ణి, మీ ఆత్మ కూడా ఉంది కదా ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభు, బలాన్ని ఉండి చంపేస్తాను ఒక్కొక్కరి శత్రువుల్ని. అరే సరిపోవట్లేదురా నీ భక్తి, నేను అభిషిక్తుణ్ణి అయినా సరిపోవట్లా, నేను ఆత్మ కలిగిన వాడిని, కంప్లీట్ అవ్వాలిరా, నాకు ఏదైనా పరిపూర్ణత అంటే ఇష్టం, సంపూర్ణత అంటే ఇష్టం. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఇప్పుడు ఏం చేస్తే మీరు నన్ను కాపాడతారు, నాకు శక్తిని బలాన్ని ఇస్తారు? చూడండి ఒకసారి షాక్ అయిపోతారు. కీర్తనలో ఎనభై ఆరు పదహారు, కీర్తనలో ఎనభై ఆరు పదహారు.
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుము.
చూడండి ఇక్కడ క్లారిటీ ఒకే వచనంలో సేవకుడు అని చెప్పేస్తున్నాడు. సేవకుడా కాదా? అభిషిక్తుడా కాదా? అభిషిక్తుడే దావీదు. ఆ కీర్తన బైబిల్లో ఎవరు ఎవరు రాశారో చదవండి పైన.
దావీదు కీర్తన.
అమ్మయ్యా, దావీదు రాశాడు. ఇప్పుడు దావీదు ఎవరు? అభిషిక్తుడు. దావీదు ఎవరు? ఆత్మను పొందుకున్నాడు. దావీదు ఎవరు? సేవకుడు, దేవుని సేవకుడు. ఇప్పుడు దావీదు ఎలా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తున్నారు? దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఫస్ట్ ఏమని చేశాడు? ఫస్ట్ ఏమని చేశాడు? నేను నీ సేవకుడిని అయ్యా, నన్ను కరుణించండి అయ్యా, నాకు బలాన్ని ఉండి అయ్యా అని చేశాడు. రిజల్ట్ వచ్చిందా? రాలా. రిజల్ట్ శూన్యం. అప్పుడు ఎలా అప్పుడు ఎలా తిప్పాడు మళ్ళీ ప్రార్థనని? మీ సేవకురాలి సేవకుడినయ్యా, మీ సేవకురాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటాం. మీ సేవకురాలయ్యా, మీ సేవకురాలు పరిశుద్ధురాలయ్యా. మర్చిపోయా, మాకు పరిశుద్ధురాలు కదా, ఇప్పుడు కంప్లీట్ అయింది, తీసుకో బలం. గట్టిగా చెప్పండి కొట్టండి.
నీతిమంతుడే లోతు, దేవుని దర్శనం ఉన్నవాడే, దేవదూతలు ఇంటికి వెళ్ళే అంత అనుభవం, అంత అంత భక్తి ఉన్నవాడే లోతు. కానీ అతను తప్పించబడాలంటే పైన ఒక పరిశుద్ధుడు ప్రార్థన అవసరమైంది లోతుకి. ఇక్కడ చూస్తే దావీదు అభిషిక్తుడే, ఆత్మ పొందుకున్నవాడే, కీర్తనాకారుడే, ఆరాధికుడే. కానీ ఇతను దేవుని శక్తి పొందుకుంటానికి, కృప పొందుకుంటానికి, కనికరం పొందుకుంటానికి తన పైన ఉన్న ఒక సేవకురాలు కావాల్సి వచ్చింది. ఏమన్నా అర్థమవుతుందా? ఏమన్నా ఉపయోగపడుతుందా? ఇద్దరు వ్యక్తులను చూపించాను. వీళ్ళిద్దరు సామాన్యమైన వ్యక్తులా, విశ్వాసులా, మామూలు వ్యక్తులా, ఆర్డినరీ పర్సన్సా? చూద్దాం. చాలా ప్రాముఖ్యమైన సందేశం ఇది. ఇద్దరు వ్యక్తులు చూపించాను, ఇంక ఇద్దరు వ్యక్తులను చూపించాను చూడండి ఒకసారి. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
అప్పుడతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా,
సౌలు దేవుని స్వరం విన్నాడు. డైరెక్ట్గా డైరెక్ట్గా దేవుని స్వరం, దేవదూత కాదు, ప్రవక్త స్వరం కాదు, లేకపోతే ఏదో సామాన్య విషయం కాదండి. డైరెక్ట్గా యేసు ప్రభు వారు, రక్షకుడైన యేసు ప్రభు వారే డైరెక్ట్గా సౌలా సౌలా నీవెవడవయ్యా, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు, నేను నీవు హింసిస్తున్న క్రీస్తుని, యేసయ్యను నేను. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఎమ్మటే మనోడికి అర్థమైంది నేను చేసేది తప్పు అని. ముందుకెళ్ళిపోయాడు, పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఏం చేస్తున్నాడు? మూడు పగలు రాత్రులు కటిక ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఒకసారి పదకొండవ వచనం.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననబడిన వీధికి వెళ్ళి యూదా అనే వాని వెంట తార్సువాడైన సౌలు అనే వాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు అని ఎవరు చెప్పారు? సాక్షాత్తు దేవుడు, మహాదేవుడు. మామూలు ప్రార్థన చేస్తే దేవుడు చెప్తారా? అక్కడ మాత్రం సౌలు గురించి ఏమంటున్నారు? అతడు ప్రార్థన చేస్తున్నాడు, అతడు నాకు మొరపెడుతున్నాడు, అది నాకు నచ్చింది, అందుకే నీ దగ్గరికి వచ్చా. అంటే దేవుడు మెచ్చుకునేంత ప్రార్థన సౌలు చేస్తున్నాడు అక్కడ. అయినా కూడా సంపూర్తి లేదు. ఇది ఇంపార్టెంట్. దేవుని స్వరం విన్నాడు సౌలు, దేవుని చేత శభాష్ అనేలాగా ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసం ఉన్నాడు, పాపాలు ఒప్పుకుంటున్నాడు. అయినా కూడా ఇతనికి స్వస్థత లేదు, విడుదల లేదు. ఇదే అర్థం కాదండి. ప్రభా మీరే ఒప్పుకుంటున్నారు కదా ప్రార్థన, మీరే చెప్పారు కదా, మరి మీరే ఇచ్చేది కదా స్వస్థ, మళ్ళీ మధ్యలో అననీయ ఎందుకు? శిష్యుడు ఎలా అవసరం అవసరం ఏంటి ప్రభా? అలా కుదరదు.
ఏమయ్యా మీకు ఏమైనా అయిందా, పిచ్చి పట్టిందా? మీరే ప్రార్థనా పరుడు అంటారు, మీరే ఉపవాసం ఉన్నాడు అంటారు, మీరే సాక్ష్యం ఇచ్చి, మీరే సర్టిఫికేట్ ఇచ్చి, మళ్ళీ నువ్వు అననీయను వెళ్ళి చేయబెట్టాయా బాబు, నువ్వు చేయబెడితే ఆయన స్వస్థ వస్తుంది, ఆయన విడుదల వస్తుంది అంటారేంటి? అక్కడే అర్థం చేసుకోవాలి. దేవుడికి నచ్చింది సౌలు ప్రార్థన, దేవుడికి నచ్చింది సౌలు వ్యక్తిత్వం, దేవుడికి నచ్చింది ఒప్పుకోలు, దేవుడికి నచ్చింది అంతా బాగుంది. కానీ ఎంత నచ్చింది? చెప్పడం వరకే నచ్చింది తప్ప స్వస్థత ఇచ్చేంత నచ్చల. ఇది ఇంపార్టెంట్. విడుదల ఇచ్చేంత నచ్చల. ఈ విడుదల కావాలి అంటే, స్వస్థత కావాలి అంటే రికమెండేషన్ ఒకటి చేయాలి. పరిశుద్ధుడు ఒక పరిశుద్ధుడు వెళ్ళాలి, ఆయన పేరట పరిశుద్ధుడు చేయబెట్టాలి. అప్పుడే చూద్దాం ఒకసారి పదిహేడో వచనం అదే అధ్యాయంలో.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి,
అననీయ వెళ్ళి ప్రవేశించి సౌలు మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో
సౌలా, సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
ఆ ఆ
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా
అప్పుడే అతని కన్నుల నుండి పొరలు వంటివి రాలగా దృష్టి కలిగి.
దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను.
ఈ టైంలో ఏం జరిగిందో తెలుసా? మీకు అర్థం అవడం కోసం చెప్తాను. ప్రార్థన చేస్తున్న సౌలు దగ్గరికి పరిశుద్ధుడైన అననీయ వెళ్ళి తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తే కళ్ళకున్న జబ్బు పోయి స్వస్థ వచ్చింది, ఆత్మకి విడుదల వచ్చింది. ఒకేసారి సౌలుకి స్వస్థ వచ్చింది, విడుదల వచ్చింది. ఎవరిచ్చారు? దేవుడు. ఎవరి ద్వారా ఇచ్చారు? పరిశుద్ధుడు ద్వారా. సౌలు ప్రార్థనా పరుడే. సౌలు దేవుని స్వరం విన్నాడు, సౌలు ఉపవాసం ఉన్నాడు, సౌలు కన్నీళ్లు గార్చాడు, సౌలు పాపాలు ఒప్పుకున్నాడు. కానీ రిజల్ట్ రాలేదు. దేవుడు స్వస్థత ఇచ్చేంతగా, విడుదల ఇచ్చేంతగా అక్కడ లేదు. కాబట్టి భౌతికమైన ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థం అవుద్ది. కొన్నిసార్లు మనం లోన్ పెడతానికి వెళ్ళినప్పుడు బ్యాంక్ మేనేజర్ ఏమంటాడు తెలుసా? లోన్ పెడతానికి నీ శాలరీ సరిపోవట్లా, అటాచ్మెంట్ ఎవరన్నా పెడతావా, షూరిటీగా ఎవరన్నా పెడతావా, నీకు ఎలిజిబుల్ లేదు, నువ్వు సస్తున్నావు లోన్ కావాలని, నేను ఇస్తా, నాకు కావాలి, టార్గెట్ ఉంటుంది నాకు కూడా, కానీ నీకు లోన్ ఇచ్చే ఎలిజిబిలిటీ నీ శాలరీకి లేదు. అటాచ్డ్గా ఒక షూరిటీ సంతకం, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనో, ఇద్దరు ఇల్లున్న డాక్యుమెంట్స్ ఇవ్వడం చెయ్యి, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ నీకు వస్తుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం. లోను రావాలి అంటే ఎలిజిబిలిటీ లేనప్పుడు ఖచ్చితంగా పక్కన వాళ్ళ సహాయం కావాలి. నువ్వు ఎంత పెద్ద శాలరీ అవ్వచ్చు, నువ్వు అనుకున్నంత లోన్ రావాలంటే ఖచ్చితంగా సహాయం కావాలి. అది ఎంత కరెక్టో, నీవు ఎంత నీతిగా ఉన్నా, నువ్వు ఎంత భక్తి చేసినా, పరిచర్య చేసినా, ముగింపులో చివరికి పరిశుద్ధుల ప్రార్థన, పరిశుద్ధుల విజ్ఞాపన, పరిశుద్ధుల రికమెండేషన్ కావాల్సిందే. చూడండి, ఇంకో నాలుగు వ్యక్తిని చూపిస్తాను ఒకసారి. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనం చూడండి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి.
ఆ చూడండి, ఇక్కడ చాలా ఇతని గురించి చాలా మంచి మంచి పొగడ్తలు ఉంటాయి. దేవుడే రాయించారు. భయభక్తులు ఆ
కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
బహుధర్మము చేయుచు బాబోయ్ ఎల్లప్పుడూ అంట. మనకి ఇంకా అంతే, ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత గడి తిరగడం విడి తిరగటం. ఏంటి మంచిని కావాలా అనే ఒకసారి మంచిని ఇచ్చి వస్తాను, మనవాడికి మంచిని తాగడం రావట్లేదంటే నేను తాగిస్తాను. ఏదో వంకతో చర్చిలోంచి బయటికి వెళ్ళిపోవాలి. సకల ప్రయత్నాలు చేస్తారు బయటికి వెళ్తానికి, తెలుసా. ఇక్కడ చూడండి, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఇతను ఎవరో ఖాళీగా ఉన్న పెన్షనరా? శతాధిపతి, గవర్నమెంట్ ఆఫీసర్. ఇతని కింద వంద మంది పని వాళ్ళు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ఇతనికి ఉద్యోగం ఉంది, పని ఉంది, బాధ్యత ఉంది. అయినప్పటికీ ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తాడు, బహుధర్మ కార్యాలు చేస్తాడు, భయభక్తులు కలిగి ఉంటాడు. అవునా కదా? తర్వాత మూడో వచనం,
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ
దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
వచ్చి పిలుచుట. దర్శనాలు వచ్చే వ్యక్తి, దర్శనాన్ని చూడగల వ్యక్తి, కృప పొందుకున్న వ్యక్తి. చాలా హై రేంజ్ ఆధిక్యతలు ఉన్నాయండి బాబు. ఏమేమి ఉన్నాయి? భయభక్తులు కలిగినవాడు, ప్రార్థనాపరుడు, బహుధర్మాలు చేసేవాడు, దర్శన వరం ఉన్న వ్యక్తి. హై రేంజా కాదా? వీటిలో నాలుగిట్లో మీకు ఒకటన్నా ఉందా? అరా పావు. ఇప్పుడు నాలుగు పెద్ద పెద్ద ఆధిక్యతలు ఉన్నాయా? చూడండి, షాక్ అయిపోతారు మీరు. అదే అధ్యాయంలోకి వెళ్తే నలభై నాలుగో వచనం చూడండి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా
పరిశుద్ధుడైన పేతురు ఇంకా చెప్పుచుండగా
అతని బోధ విన్న వారందరి మీదికి
అతని బోధ విన్న వారందరి మీదకి దిగెను.
పరిశుద్ధాత్మ దిగెను.
ఇదేంటండి బాబు, నాకు అర్థం కాదు. ఇతనికి భయభక్తులు ఉన్నాయి, ధర్మకార్యాలు చేసే గొప్ప మనసు ఉంది, ప్రార్థన చేసే ప్రార్థనా వీరుడు. ఆ ప్రార్థనకి డైరెక్ట్ గా దేవుడే పరలోకం నుంచి ఒక దూతను పంపించే అంత ప్రార్థనాపరుడు అయినప్పటికీ ఒక పరిశుద్ధుడు ఇతనికి అవసరం. పేతురు అనే పరిశుద్ధుడు రావాలి, వాక్యాన్ని చెప్పాలి. అప్పుడు ఏం పొందుకున్నాడు? ఆత్మను పొందుకున్నాడు. ఇప్పుడు ఈ భక్తి పరుడికి ఆత్మను పొందుకోవడానికి ఎవరు అవసరం వచ్చింది? దేవుడే ఇచ్చేయచ్చుగా డైరెక్ట్ గా చెప్పాలి. దర్శనాన్ని పంపించిన దేవుడు. రక్షణ ఎవరి ద్వారా వచ్చింది కొర్నేలికి? పేతురు ద్వారా. ఆత్మను దేవుడు పేతురు ద్వారా ఇచ్చారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ నాలుగు సందర్భాలు నలుగురు వ్యక్తులను చూస్తే పిచ్చి పెట్టేస్తుంది మనకి. వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు, మామూలు ఆధిక్యతలు లేవు. అయినప్పటికీ ఈ నలుగురు జీవితంలో ఒక పరిశుద్ధుడి ప్రార్థన, పరిశుద్ధుడి రికమెండేషన్, పరిశుద్ధుడి విజ్ఞాపన, పరిశుద్ధుడి యొక్క సహాయం ఈ నలుగురికి అవసరమైందా లేదా? మరి మీ నీతి సరిపోద్దా? పెద్ద పెద్ద భక్తులకే దిక్కు లేక పరిశుద్ధుడు అవసరం వచ్చింది. సేవకులకే దిక్కు లేక సేవకురాలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు అంటేనే కరుణించారు. ఎలా తప్పించబడతారు? నీతి లేదు, కొద్ది లేదుగా అహంకారం, గర్వం, భయంకరమైన పాపాలతో ఉన్నారు మీరు. ఏ రోజు దేవుని సంతోషపెట్టలేదు, పరిశుద్ధంగా జీవించలేదు, నీతి లేదు మీలో. ఎలా తప్పించబడతారండి రోగాల నుంచి, శాపాల నుంచి?